మీకు డబ్బులు ఉన్నాయి మా అందరికీ, నాకు జనం ఉన్నారు. ఇంకొకటి చెప్తాను, మా ఎక్స్ఎమ్మెల్యే గారు మా ఇంటికి వచ్చారు. నేను అనంతపురం పెళ్లిలో ఉన్నాను, నా కొడుకు రాయలచెరువు పెళ్లిలో ఉన్నాడు, నా వైఫ్ ఉంది, నా అల్లుడు దీపక్ రెడ్డి వాళ్ళ నాన్నకు సీరియస్గా ఉంది, క్యాన్సర్ హాస్పిటల్లో అడ్మిట్ అయినాడు, డెత్ బెడ్లో ఉన్నాడు. పోవాలని చెప్పి నేను అనంతపురం నుంచి గుత్తికి, నా కుమారుడు రాయలచెరువు గుత్తికి, నా వైఫ్ అక్కడి నుంచి ఆడ జాయిన్ అయిపోదాం అనుకున్నాను. అందులో నా వైఫ్ ఫోన్ చేసి, నేను పెళ్లిలో ఉంటే, రా ఇమీడియట్గా ఇంటికి రా, బాగలేదు, అది కాదు ముఖ్యం, ఇది ముఖ్యం అనింది. పోయిన కారు ఎక్కిపోతుంటే ఒక్కటే ఆలోచన, ఈరోజు మీకు అందరికీ చెప్తున్నా, నేను బాగా బతికిన లంజా కొడుకుంటే నేను ఎవరికి మోసం చేయని లంజా కొడుకు నేను. చక్కగా ఇంటికి పోతా ఆలోచించుకుంటూ పోయినా, ఏంట్రా నా పరిస్థితి ఈ పొద్దు, ఇన్ని రోజులు ఇట్లా బతికినానే అని. మూడే ఆప్షన్లు నాకు. ఒకటి, ఆయన దగ్గర పోయి సరెండర్ కావాలా, రెండోది అయితే పరి పరిగెత్తి పోవాల ఊర్లోంచి, మూడోది I had to hang myself. నేను అదే అనుకున్నా, ఇన్ని రోజులు బాగా బతికే ఈరోజు నేను ఒకరు సరెండర్ కాకూడదని. దేవుడు దయ, మా ఊరి కార్యకర్తల దయ, నేను పోయే లోపలనే వానికన్నా ఎక్కువ వేల మంది ఉన్నారు. చాలు, అంతో ఇంత ఏదో ఉండింది సంపాయాలని. ఆ రోజుతో ఆ రోజుతో వేర్ ఆల్ my God's. డబ్బుకు ఆశించేటువంటి దండిగా ఉన్నాయి. ఒక్కటి చెప్పని నేను కబ్జా చేసినాను. ఒకవేళ చెప్పచ్చావు మా దీంట్లో రమ్మని చూపిమన్నా. My father is God to me, has taught lot to us. మీకు తెలుసో తెలియదు, ఈ రోజు కూడా మేము అక్కలు చెల్లెలు అందరము ఆదివారం ఒకసారి కలసాల్సిందే, ఆ భూ తినాల్సిందే. ఇదే మా అక్క పెరాలిసిస్ అయి ఏడు సంవత్సరాలు నేను ఏమన్నా బెడ్లో సాగినా. ఎందుకో అక్కడ కంఫర్ట్గా ఉన్నారు, అక్కడ చిక్కాలంటే హైదరాబాద్లో చిక్కాలంటే చిక్కరు. ఇప్పుడు అంతా ఓల్డ్ ఏజ్ హోమ్లో వదులుతున్నారు. I have not left my my sister for seven years.
నా ఇంట్లో పెట్టు పెట్టుకో. నేను రాత్రిపూట ప్రతి పని చేసిన అమ్మకు. ఏమంటే ఇప్పుడు డైపర్లు వచ్చినాయి కాబట్టి కొద్దిగా సేఫ్ అయినాం. Yes, we are like that. My family is different. ఎందుకు నేను అందుకే వార్తల్లో ఉంటా. I fight for the justice. ఏదో మాట్లాడతారు, ఏదో ఇప్పుడే పుట్టి ఇప్పుడే మేము సౌకర్యాలు అన్నట్టు ఏమనుకుంటున్నారు? ఏం చూడలే మేము. I have seen the world, I have seen the world.
Issue close అన్నా. యాష్.
ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఒక ముప్పై రూపాయలకో నలభై రూపాయలకో రండి చూస్తురండి నా ఊరిని ఎట్లా చేస్తున్నానా. నిన్ననే మున్సిపల్ ఎలక్ట్రికల్ బోర్డు వాళ్ళు విజయ్ విజయానంద ఎవరో నా మున్సిపాలిటీ గోల్డ్ మెడల్ ఇచ్చినాడు రెండు. అది ప్రజల సంస్థ కాబట్టి అప్పే లేదు. ఏ రోజు ఆధార్ కరెంట్ బిల్ కట్టా. పాత మోటార్లు ఉన్నాయి అన్ని సాట్ల పాత మోటార్లు ఉన్నాయి. నేను అప్డేట్ చేసిన కాళేశ్వరంలో ఉంటాయి మోటార్లు, ఆ పెద్ద మోటార్లు, దానికి రెప్లికా చిన్నవి తెచ్చి ఫార్టీ హెచ్పి తెచ్చి వేసిన within three and half hours ఈరోజు మా ట్యాంకులు ఫుల్ అవుతున్నాయి. ఎక్కడుందా అండర్ గ్రౌండ్ డ్రైనేజా? మొత్తం ఐదేళ్ళు పాడైపోయింది మా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్. అయినా నేను పనిచేస్తాను, కాళ్ళు పట్టుకుంటున్నా. For the sake of my town, for the sake of my people, for the sake of my people. నన్ను కాపాడింది వాళ్ళే. ఇదే మున్సిపల్ ఎలక్షన్ జరిగితే ఎంతమంది గెలిచినారు? నేను ఒక్కటే, నేను ఒక్కటే. నేను ఎవరికి భయపడినా. I'm with the people, I will be with the people. గుళ్ళన్నీ పడిపోయినాయి. సెంట్రల్ గవర్నమెంట్ అది ఎక్సైజ్ ఇది ఎన్ ఎన్విరాన్మెంట్లో state environment central yes archaeology కొట్లాడి మొత్తం రిపేర్ చేపిస్తున్న శివాలయము మా Venkateswara, all temples are going to repair. ఏం డబ్బులు? మీరేమన్నా చూడలేదు మా డబ్బులు?
ఎప్పుడో చూసిన నేను, దమ్ముడి కాడి నుంచి చూసిన. దమ్ముడి, బొక్క బొట్టు, బొట్టు, అర్ధాన, ఆన, రెండనాలు, పావుల, అది రూపాయి. ఎందుకంటే అప్పుడు నోట్లు లేవు. పొద్దున్నే మా బస్సులు అన్నీ వస్తే అన్నీ ఇవే, ఇట్లా పట్టుకోలేము. అందుకే మా నాయన గుడ్డ సంచులు కాదు, అప్పటికి చర్మ సంచులు ఉండేటివి. మీరు చూసినా లేదో, రైల్వేలో కూడా అవి ఉండేటివి. ఇదంతా కలెక్షన్ ఇప్పుడు మాదిరి కాదు, కలెక్షన్ ఇప్పుడు బ్యాగ్ చేస్తారు, అప్పుడు కాదు. అన్ని నోట్ దాంట్లో పెట్టి, ఎందుకంటే లెదర్ బ్యాగులు టేర్ కావు. అప్పుడు చూసినానే నేను డబ్బులు వాడి దేవుడిదో. This today because of my two sons and my wife, I'm apologizing to the వేల కోట్లు పెట్టినారు. ముప్పై నలభై వేల మంది దాని మీద డిపెండ్ అయినారు. So I don't want spoil it. That's why I want apology to my. నేను ఎప్పుడు యూనియన్ లేవు. మైసూరారెడ్డి యూనియన్ లీడర్గా ఉన్నప్పుడు నువ్వు పెట్టలేదు, నేను వస్తా అన్నాడు. I said no. మా ఊర్లో ఏ పొద్దు కూడా యూనియన్ లేదు. నా మున్సిపాలిటీలో అన్ని స్ట్రైక్ చేసినా నా మున్సిపాలిటీ స్ట్రైక్ చేయదు. I take care of them. I will show you what I am within one year. You see my constituency how it will be. నేను మా అన్న అన్న కలెక్ట్ చేస్తున్నా సారా అంగడిలో ఇంత ఇయ్యాలా అని. Yes, I'm collecting already have not less than two and half crores in bank. ఒక కమిటీ చేసి చేసిన ఎవడేమి ఇచ్చినా దాంట్లో ఏంటో white money, not black money. నాకు చెప్తారా మీరు డబ్బుల గురించి? వెరీ సారీ, లాస్ట్గా చెప్పాలనుకుంటున్నా, police, not police, D I G Kurnool, D I G Anantapur, S P of Kadapa, S P of Anantapur, I'm very grateful to you. You people have done justice to me. నేను బస్సులు కేసులు పెడితే మీ జీపీలు ఇస్తారు, it's wrong అంటే కేసు పెట్టరా? ఎన్నిసార్లు తిరగాలి మీ చుట్టూ? ఇప్పుడు transport minister, who is transport? You have to make a F I R when I give a case. In enquiry you should three five months అయింది. మేమేం బాధలు చెప్పుకోకూడదు, బాధలు పడకూడదు. చెప్పండి.
I very grateful to this four I P S officers. Don't do this to somebody else. Yeah, I'm there to bear it. I will bear it also. మీకు పిల్లలు ఉన్నారు, గుండె మీద చేసుకొని చెప్పండి, నేను తప్పు చేసినానా చెప్పు. ఆహా, మా బండ్లు అయితే ఆడ ఆపచ్చు, నేను వేరే బండ్లు ఆపితే వచ్చింది మీకు. చెడ్డ పేరు తీసినాను నేనా? నా చెడ్డ పేరు తెచ్చిన? ఈ రోజుకు నా బండ్లు ఆడే ఉన్నాయి, అద్దాలు వాళ్ళు కొట్టుకొని. ఏడుకండి మీరు ఐపీఎస్ సార్.